అందరికీ నమస్కారం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో డ్వాక్రా మహిళా సంఘాలు చూసే ఆర్పీలందరికీ కూడా రాష్ట్రం మొత్తం ట్యాబ్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళ ప్రభుత్వం మనం చూస్తే డిజిటలైజేషన్ మీద చాలా దృష్టి పెట్టింది. నిజంగా మొన్న కూడా చూసాం, వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా దాదాపు 550 సేవలు వాట్సాప్ ద్వారా మనం అందుకోబోతున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి డ్వాక్రా మహిళలకి మధ్యలో అనుసంధానం చేసే ఆర్పీలందరికీ కూడా ట్యాబ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలు, అంతేకాకుండా సంక్షేమ కార్యక్రమాలు, డ్వాక్రా మహిళలకి కొత్త పద్ధతుల్లో మార్కెటింగ్ విధానంలో సూచించడంలో ఈ కామర్స్కి, అంతేకాకుండా వాళ్ళ లోన్లు కానీ వాళ్ళ యొక్క అవసరాలన్నింటినీ కూడా ట్యాబ్లో నింపి వాళ్ళిద్దరికీ ప్రభుత్వానికి డ్వాక్రా మహిళలకి ఒక అనుసంధానం క్రియేట్ చేయడానికి డిజిటలైజేషన్ ప్లాట్ఫామ్ ద్వారా ఇవాళ ట్యాబ్లు ఇవ్వడం జరిగింది. అటు ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఇవాళ విజయవాడ నగరంలో సుమారు 1,50,000 డ్వాక్రా మహిళలు పనిచేస్తున్నారు. వాళ్ళందరూ నూతన పద్ధతుల్లో మార్కెటింగ్ ఉండే విధంగా కొత్త కొత్త ప్రోడక్ట్లను తయారు చేసి చక్కటి మార్కెటింగ్ ఈ కామర్స్లో ఉండే విధంగా నేను కానీ గౌరవ శాసనసభ్యులు బోండా ఉమా గారు కానీ గత నెల రోజుల నుంచి డాక్టర్ గారిని కలిసాం, మంత్రివర్యులను కలిసాం. మేము నిరంతరం ఇక్కడ ఉన్న PO గారిని అన్నింటినీ ఆలోచించి వాళ్ళకి అవసరాలకి సరిపడా సెంటర్లు కాకుండా మార్కెటింగ్ సెంటర్లు కూడా ఓపెన్ చేసే విధంగా ఇవాళ విజయవాడ నగరంలో డ్వాక్రా మహిళలు రాష్ట్రం మొత్తానికి దారి చూపించే విధంగా మేమిద్దరం కలిసి చేస్తాం. తప్పకుండా దీనికి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.